హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ cutting అయితే చూపించానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న లాంగ్ వీడియోని అయితే చూడండి. అయితే నాకు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేస్తున్నాను. దీనికి ఎలాంటి బార్డర్ లేదు, మొత్తం ప్లెయిన్ వచ్చేసింది కాబట్టి ఎటు వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. బుటాస్ కానీ ఏది లేదనమాట. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ అనేది నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి చాలా తక్కువ క్లాత్లోనే అయిపోతుంది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వైపుకి, ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్గా క్రాస్ cutting అనమాట. ఒక పావించి ఎగస్ట్రా పెట్టుకుని మొత్తం కట్ చేసుకుంటున్నాను. బాగా మెత్తగా ఉందండి, చేతితో పట్టుకుంటేనే చేతి కూడా అతుకుపోతుంది అనమాట, అంత మెత్తగా ఉంది. అయినా సరే మనం గమ్ పెట్టి జాయిన్ చేసామంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత దేని దానికి సపరేట్ అవ్వకుండా, అంటే లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కూడా విడిపోకుండా కరెక్ట్గా ఉంది. అలా మీరు గమ్ పెట్టి జాయిన్ చేసుకుంటే మీకు చాలా బాగా ఫినిషింగ్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, అదేవిధంగా గమ్ పెట్టి ఎలా జాయిన్ చేయాలో కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే మాత్రం ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.